అందరికీ నమస్కారం అండి. శ్రీరామనవమి రోజున నేను ఎలా పూజ చేసుకున్నానో చూపిస్తున్నాను. స్వామివారికి అన్ని రకాల పువ్వులు డెకరేషన్ చేసుకున్నాను. శ్రీరామ అని గంధంతో రాసుకుని అయితే పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నానండి. ఉదయాన్నే ఎంట్రన్స్లో కలసం ఉంటుంది నాకు. ఆ కలసాన్ని అయితే ఇలా శ్రీరామ అని రాసుకుని అలా డిజైన్ వేసుకుని చుక్కలు పెట్టుకున్నాను. చుక్కలు పెట్టుకుని పసుపు రాసి బాణం టైప్లో ముగ్గు వేసుకున్నాను. కలక పువ్వులు ముగ్గు వేసాను. వేసి అలాగా పీట పీట వేసి పైన చొమ్ము పెట్టి మందారాలు మామిడాకులతో అలా డెకరేట్ చేసుకున్నానండి. చాలా బాగుంది. ఇలాగా ముగ్గు అయితే బాగా వచ్చిందండి. అలాగా ఎంట్రన్స్లో చూస్తుంటే శ్రీరామ అని చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఇంట్లో పీఠం పెట్టి దానిపైన క్లాత్ వేసి రాముల వారి ఫోటో పెట్టుకున్నానండి. పెట్టుకుని తులసిమాల వేశాను. తులసిమాల వేసి తర్వాత చామంతులు, గులాబీలు, మందారాలు, మల్లె మొగ్గలు అన్ని రకాల పువ్వులతోటి డెకరేషన్ చేసుకున్నానండి. తులసిమాల పొద్దున్నే తీసుకొచ్చాను. అయినా సరే చూడండి, ఎండకి తులసిమాల కూడా వాడిపోతున్నట్టు అయిపోయింది. ఎండ చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. ఉదయాన్నే తీసుకొచ్చినా కూడా అలాగా ఉంది. చాలా ఎండ ఎక్కువగా ఉండటం వల్ల పువ్వులు, మల్లె పువ్వులు కూడా కొద్దిగా అటు ఇటు పెట్టానండి. ఇప్పుడు కొత్తగా వస్తాయి కదా మల్లెపూల సీజన్ కదా, కొద్దిగా పెట్టుకున్నాను అలా. తర్వాత కొబ్బరి బండాల మీద రాయాలనుకున్నాను నేను అలాగా, కాకపోతే నాకు దొరకలేదు. కొబ్బరికాయ మీద సీతారామ అని రాసి అటు ఇటు పెట్టుకున్నాను. పెట్టుకుని తమలపాకు మీద శ్రీరామ అని రాసి మూడు ఆకుల మీద స్వామికి ఎదురుగుండా పెట్టుకున్నానండి. రాములవారి ఫోటోకి ఎదురుగుండా పెట్టుకున్నాను. శ్రీరామ అని రాసి సైడ్ ఏమో చుక్కలు పెట్టి అప్పుడు స్వామివారికి పెట్టానండి. చాలా బాగుంది చూడండి. ఇక లుక్ లాగా వచ్చింది. చామంతి పువ్వులు పెట్టాను అటు ఇటు పెట్టుకునేసరికి మూడు ఆకుల మీద రాసుకున్నాను. చాలా అందంగా వచ్చిందండి డిజైన్ లాగా. తర్వాత పిండి ప్రమిది ఉంది కదా, ఒక పిండి ప్రమిదిలో.